జగన్ రెడ్డి విధ్వంసక పాలన వల్లనే రా కదలిరా బహిరంగ సభలు ఘన విజయమవుతున్నాయని పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న అక్రమాలు, అన్యాయాలతో ప్రజలు విసిగిపోయారని చెప్పారు. తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప ఈ ప్రభుత్వంలో ఎక్కడా అభివృద్ధి లేదని అన్నారు. రాష్ట్రం అభివృద్ధిలో ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిపోయిందని, ఏపీ ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అన్యాయాలను, అక్రమాలను ఎత్తిచూపేందుకు చంద్రబాబు నాయుడు రా కదలిరా ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారని వివరించారు. రా కదలిరా బహిరంగ సభల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొంటున్న సవాళ్లను, సమస్యలను ఎత్తిచూపుతూ జగన్ రెడ్డి ప్రభుత్వ అవినీతి, అన్యాయాలపై ప్రశ్నల వర్షం కురిపిస్తూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారని వివరించారు. రా కదలిరా బహిరంగ సభలకు వచ్చే జనసంద్రాన్ని చూసి తాడేపల్లి ప్యాలెస్లో వణుకు మొదలైందని ఎద్దేవా చేశారు. ఇది తెలుగుదేశం పార్టీ తొలి విజయమని, రానున్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ విజయ ఢంకా మోగించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లాలో అన్ని సీట్లు గెలవబోయేది తెలుగుదేశమేనని, రాబోయేది తెలుగుదేశం janasena ప్రభుత్వమని భరోసా వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఒంగోలు పార్లమెంటు అధికార ప్రతినిధి గవదగంట్ల హరికృష్ణ, ఒంగోలు పార్లమెంటు కార్యనిర్వాహక కార్యదర్శి పాలూరు వెంకటేశ్వర రెడ్డి, ఒంగోలు పార్లమెంటు కార్యదర్శి Kesana Seshamma, Ongole parliament media coordinator Bezawada Muralikrishna తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రెస్ మీట్లోని ముఖ్య అంశం ఏంటంటే, మా నాయకుడు జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి రా కదలిరా సభలు ప్రతి ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఒక చోట పెట్టి ఇప్పటి నుంచే ఎన్నికల సమర శంఖారావాన్ని పూరించటం, ఆ సమర శంఖారావ సభలకు వస్తున్నటువంటి విశేష జనస్పందన గురించి చర్చించుకోవటం, అది చూసి ఈ దుర్మార్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ప్యాంట్లు కూడా తడిచిపోయేటువంటి పరిస్థితి వచ్చిందంటే, ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏ స్థాయిలో తిరుగుబాటుకు సిద్ధమయ్యారో ఇప్పటికే అందరికీ అర్థమైపోయింది. మరి ఈరోజు మా నాయకుడు చేపట్టినటువంటి కార్యక్రమంలో ప్రతి పార్లమెంట్లో ఏదో ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో రా కదలిరా సభను పెట్టి అక్కడ స్థానిక పరిస్థితులకు అనుగుణంగా వారికి హామీలు ఇవ్వటం, అక్కడ జరిగినటువంటి వైఫల్యాలను ఎండగట్టడం, అదే మాదిరిగా ఆయన చేయబోయేటువంటి కార్యక్రమాలకు భవిష్యత్తులో పార్టీ ప్రణాళికలను ప్రజలందరికీ వివరించటం, వాళ్ళందరినీ రేపు రాబోయే ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలిచే విధంగా కార్యోన్ముఖులను చేయటం ప్రణాళికగా తీసుకుని మా నాయకుడు ఈ రకంగా కార్యక్రమాలు చేపట్టారు. దాంట్లో భాగంగా మన ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో కనిగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా సమర శంఖారావ సభను పెట్టడం, దానికి ప్రకాశం జిల్లాలో విశేష స్పందన కనిపించడం, ఉగ్ర నరసింహారెడ్డి గారు ఆధ్వర్యంలో, కనిగిరి ఇన్ఛార్జ్ ఉగ్ర నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ సభ దిగ్విజయమైంది. ఆ దిగ్విజయం ఉత్సాహంలో మళ్ళీ మొన్న ఆచంట, తిరువూరు, ఆదోని, తుని, తర్వాత బొబ్బిలిలో కూడా జరిగినటువంటి సమర శంఖారావ సభలు దిగ్విజయంగా కొనసాగుతూ అప్రతిహతంగా కొనసాగుతూ ఉన్నాయి. ఇది చూసి అక్కడ తాడేపల్లి ప్యాలెస్లో గందరగోళమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. వాళ్లకు ఎవరికి టికెట్లు ఇస్తున్నారో, ఎవరికి టికెట్లు ఉన్నాయో, ఎవరికి టికెట్లు లేవో తెలియని అయోమయంలో వైసీపీ నాయకులు పడిపోయేటువంటి పరిస్థితులు ఉన్నారు. నిన్న మొన్నటిదాకా చూసాం, ఈ జిల్లాలో రాజును మాకు తిరుగులేదు అనుకున్నటువంటి నాయకులు కూడా ఆ తాడేపల్లి ప్యాలెస్లో ఎంట్రన్స్ లేకుండా చేశారంటే ఆ పార్టీలో నాయకులకు కూడా అడ్రస్ లేకుండా ఎంత దిగజారుడుతనం ఉందో ఆ పార్టీలో మనందరం గమనించవచ్చు. అయితే మరీ ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత విధ్వంస పాలన, విధ్వంస పాలన అనేటువంటి పదానికి నిర్వచనంగా నిలిచారు. ఒక్కసారి ప్రధానంగా యువత, నిరుద్యోగ యువత పడుతున్నటువంటి కష్టాల గురించి మనం మాట్లాడుకుంటే, ఆ రోజు పాదయాత్రలో పదవిలోకి రాగానే, నేను ముఖ్యమంత్రి పీఠంలోకి ఎక్కగానే మీ నిరుద్యోగులందరికీ ప్రతి జనవరిలో, ప్రతి ఏటా జనవరిలో జాబ్ క్యాలెండరు రిలీజ్ చేస్తానని చెప్పాడు. ఆ మాటను మర్చిపోయాడు. ఉన్నటువంటి ఈ పాత పెన్షన్ విధానాన్ని మళ్ళీ తీసుకొస్తాను, ఉద్యోగులందరికీ సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పారు. అది ఇంతవరకు అమలుకు నోచుకోలేదు. మరి కాలేజీలో చదువుకున్నటువంటి విద్యార్థులకు గంజాయి అలవాటు చేసి వాళ్ళందరినీ మాదక ద్రవ్యాల పాలిట పాలు చేసి ఈ సింగిల్ నెంబర్ లాటరీలు అయితేనేమి, మట్కాలు, జూదం ఇటువంటివన్నీ కూడా కాలేజీలో చొరబాటు చేయటం, చొప్పించటం, తన మనుషులకు ఇదొక వ్యాపారంగా మార్చి వాళ్ళందరికీ ఒత్తాసు పలుకుతూ వాళ్ళందరి మీద కేసులు కూడా లేకుండా కాపాడుతున్నటువంటి ఈ దుర్మార్గపు వైఎస్ఆర్ రాజకీయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ఎంతకాలం ఇలా చేయాలనుకుంటున్నారో, ఎంతకాలం ఈ అరాచకాన్ని కొనసాగించాలనుకుంటున్నారో మనకు అర్థం కావటం లేదు. ఎంతో కాలం కూడా లేదు, ముగింపు పలికే రోజు త్వరలోనే ఉంది. అది మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఘోర పరాభవం ఎదుర్కోబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా చూస్తే మనము జిల్లాలో మేము ఈ రోజున్నటువంటి పరిస్థితుల్లో చూస్తే జిల్లాలో అన్ని సీట్లు గెలవబోతున్నామనే దానికి ఎలాంటి సందేహం లేదు. అదే మాదిరిగా మద్యం మహమ్మారి ఏరులై పారుతోంది. ఆ ఆ మద్యం కూడా క్వాలిటీ లేని చీప్ మద్యం తాగి కుటుంబాల్లో ఉండేటువంటి మగవాళ్ళందరూ కూడా కిడ్నీ జబ్బులు, లివర్ జబ్బుల పాలిటపడి కుటుంబాలన్నీ అస్తవ్యస్తమైపోయి ఆ వైద్యం ఖర్చులకు అప్పులు పాలయ్యేటువంటి, వైద్యం చేయించుకోవడానికి అప్పులు చేస్తూ కుటుంబాలన్నీ వీధిన పడేటువంటి పరిస్థితి వచ్చింది. అదే మాదిరిగా ఇసుక చూస్తే ఈరోజు సామాన్యుడు సొంతింటి కల కళ్ళగానే మిగిలిపోయింది, కానీ అది నిజమైనటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే ఆ రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ట్రక్కు ఇసుక తోలుకోవడానికి మనం ఆయిల్కు బాడుకు మాత్రమే పెట్టుకోవాలి తప్ప కొనాల్సినటువంటి అవసరం ఎటువంటి పరిస్థితులు లేదు. కానీ ఈ మహానుభావుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ట్రక్కు ట్రాక్టర్ ఇసుక కొనాలంటే మనము ఆరు వేల రూపాయల పైచిలకి ఈరోజు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నిర్మాణ రంగం కూడా కుంటుపడింది, కుదేలైపోయింది. అదే మాదిరిగా ఆ నాయకుల అరాచకాలు చూస్తే ఇక మైన్ గురించి, మైనింగ్ గురించి, అక్రమ మైనింగ్ గురించి యుద్ధ పెద్ద పెద్ద యుద్ధాలే జరుగుతున్నాయి అనేక నియోజకవర్గాల్లో. మొన్నటికి మొన్న నెల్లూరులో పొదలకూరు దగ్గర మా నాయకుడు పాలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆ గనులకు అడ్డుపడి అక్కడే నిద్ర చేసి వాళ్ళను మొత్తం నిలువరించి పోలీస్ కేసులు పెడితే ఆ కేసులు తీసుకోకపోగా ఈ కేసులు పెట్టినటువంటి మా నాయకుడు చ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీదనే వాళ్ళు తిరిగి కేసులు పెట్టేటువంటి పరిస్థితికి వచ్చారంటే ఎంత అరాచకమో, ఎంత అక్రమమో ప్రజలందరూ గమనించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అదే మాదిరిగా మహిళలు మహిళలుంటే మా తల్లులు, మా మహిళా మనులు అని చెప్పి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తా, నేను ఆదుకుంటా, హక్కును చేర్చుకుంటా అని మాయ మాటలు చెప్పి ఈరోజు ఆ రకంగా మహిళా మనులంతా అంగన్వాడీలు వీధికెక్కితే కడుపు తరుక్కొని పోయేటువంటి పరిస్థితి. వాళ్ళను పిలిచి చర్చలకు పిలిచి వాళ్ళని సమస్యల పరిష్కారం చూస్తామని చెప్పకపోగా వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించి బెదిరింపులకు దిగాడు. ఇది ఎంతవరకు న్యాయమో, ఇది ఎంతవరకు సబబని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా రేపు మేము అధికారంలోకి వస్తే స్త్రీ శక్తి, మహిళా శక్తి పేరుతో మహిళలందరికీ ఉచిత ఆర్టీసీ ప్రయాణం కల్పిస్తానని చెప్పి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మినీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదే మాదిరిగా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత వయ యువక యువతులందరికీ ప్రతి నెలకు పదిహేను వందల చొప్పున యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఆయన మహిళా మనులందరికీ స్త్రీ శక్తి పథకం కింద ప్రతి నెల పదిహేను వందలు ఇస్తానని చెప్పడం జరిగింది. అదే మాదిరిగా ఎంతమంది పిల్లలు ఉంటారో అంతమంది పిల్లలకు అమ్మఒడి పథకాన్ని, అంటే ఇక్కడ ఈ పథకం కాకుండా మా నాయకుడు స్త్రీ శక్తి నిధి కిందనే ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకు చదువుకుని పెడతానని చెప్పి చెప్పడం జరిగింది. ఈయన అమ్మఒడి అన్నాడు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇవన్నీ ఉన్న స్కీమ్సే, స్కాలర్షిప్స్ ఉండేవి, తర్వాత అటాచ్డ్ హాస్టల్ ఫీజు ఉండేది. అవన్నీ తీసేసి ఈయన పేరు మార్చి జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెనని ఆయన సొంత నిధులు ఇచ్చినట్టుగా ఆయన పేర్లు పెట్టుకొని ఆయన దిగజారుడుతనాన్ని నిరూపించుకున్నాడు. సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అన్నట్టు సొమ్ము ప్రజలది, ప్రభుత్వానిది, సోకు ఏమో ఆయన చేసుకుంటున్నాడు. పబ్లిసిటీ పిచ్చి పట్టింది ఆయనకి, అది కూడా ప్రజలందరూ గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా నిన్న కొత్తగా ఒక దొంగ చట్టాన్ని తీసుకొచ్చాడు, అక్రమ చట్టాన్ని తీసుకొచ్చాడు, భూ హక్కు చట్టమని. దాని మీద నిన్న విశాఖపట్నంలో లాయర్లు, అడ్వకేట్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారంటే ఆ చట్టంలో ఎన్ని లొసుగులు ఉన్నాయో, ఎంత అక్రమమైనటువంటి చట్టాలు ఉన్నాయో మనందరం అర్థం చేసుకోవచ్చు. అందుకనే నిన్న లాయర్లకే కడుపు మండి వాళ్లే ధర్నాకు దిగారు. ఈ భూ హక్కు చట్టం కనుక అమలైతే ఖచ్చితంగా మన భూముల మీద మనము తెలియకుండా మనం హక్కును కోల్పోతాం. ఈ భూములను ఆయనే సొంతంగా మళ్ళీ తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకునే విధంగా ఆయన ప్లాన్ చేసుకున్నారు. ఈ కుట్రను బహిర్గతం చేసి చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఖండించడం జరిగింది. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇటువంటి దొంగ చట్టాలను, నల్ల చట్టాలను రద్దు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ముందుంటారని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ భూ హక్కు చట్టాన్ని నిర్ద్వందంగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తూ ఉంది. దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా ఈ యొక్క నిన్న మొన్న ఎక్కడో నేను మేము విన్నాం, ఈ మద్యము సొంతంగా గవర్నమెంట్ వ్యాపారం చేసుకుంటూ ఆ మద్యం అమ్మే వాళ్ళందరినీ వైసీపీ కార్యకర్తలను పెట్టి మద్యం అమ్మడానికి వాళ్ళని పెట్టి ఆ కార్యకర్తలు కూడా మళ్ళీ ప్రతి బాటిల్ మీద ఎక్సెస్ మందు తీసుకుంటే పది రూపాయలు వీళ్ళు సొంతంగా కమిషన్ తీసుకుంటున్నారనే విషయం మా దృష్టికి వచ్చింది. ఎవరైనా కార్యక్రమాల కోసం, ఏదైనా ఫంక్షన్ల కోసం కొంచెం ఎక్కువ మొత్తంలో మద్యం కొనుగోలు చేస్తే అక్కడ అమ్మేటువంటి వైసీపీ కార్యకర్తలు అక్కడ అమ్మకందారులుగా ఉన్నారు, ఉద్యోగస్తులుగా ఉండి అమ్ముతున్నారు వాళ్ళే, వాళ్ళ పార్టీ వాళ్ళకే ఆ ఉద్యోగాలు కూడా చిరుద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రతి బాటిల్ మీద పది రూపాయలు అడిషనల్గా వసూలు చేస్తున్నారనే విషయం కూడా మా దృష్టికి వచ్చింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మొదలే నాసిరకం మద్యం అమ్ముతున్నావు, తక్కువ యాభై రూపాయల మద్యాన్ని నూట యాభై రూపాయలు అమ్ముతున్నావు. ప్రజల ప్రాణాలతో, ఆ మద్యం అలవాటు ఉండేటువంటి వాళ్ళ ప్రాణాలతో, వాళ్ళ జీవితాలతో చెలగాటలాడుతున్నావు. ఇంకా ఇంకా నీచంగా కకృతికి అలవాటు పడిపోయి వాళ్ళు మళ్ళీ పది రూపాయలు వసూలు చేస్తున్నారంటే ఎవరి సొత్తు ఇది, ఎవరి సొమ్ము, ఎవరి సొమ్ము కొల్లగొట్టాలని నువ్వు అధికార పీఠంలో ఉన్నావని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే మాదిరిగా ఇక మన జిల్లాలో చూస్తే మన జిల్లాలో పాదయాత్ర సందర్భంగా కనిగిరి, మార్కాపురం, సంతనూతలపాడు, ఒంగోలు నియోజకవర్గాల గుండా సాగింది. అక్కడికి వచ్చినప్పుడు మా కనిగిరి నియోజకవర్గంలో మీరు పడుతున్నటువంటి కష్టాలు చూసాం. మేము రాగానే సంవత్సరంలో వెలుగొండ పూర్తి చేస్తానని చెప్పాడు. ఇంతవరకు నువ్వు అధికారంలోంచి దిగిపోబోతున్నా కానీ దానికి కనీసం ఆ కాలువల్లో మొలిచినటువంటి చిల్ల చెట్లు తొలగించేటువంటి పరిస్థితి కూడా లేదని చెప్పి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందరూ ప్రజలు తెలుసుకున్నారు, నీ అన్ని శుష్క వాగ్దానాలు శుష్క వాగ్దానాలను తెలుసుకున్నారు. ముద్దులు పెట్టావు, పిడిగుద్దులు గుద్దావు. అదే మాదిరిగా అందరికీ చెప్పుకోలేకపోతున్నారు. అసలు ఒక రకమైనటువంటి భయాందోళనలు వచ్చినాయి జనాలలో. ఎందుకో మరి ఏంది ప్రభుత్వం పరిస్థితి, ఎవరికి చెప్పుకోవాలా, ఎక్కడ ఎవరికి పోయి చెప్తే పోలీస్ స్టేషన్లో పోతే మనలో ఏదైనా కేసులు పెడితే తీసుకునే పరిస్థితి లేదు. అక్రమం చేసిపోయినా వైసీపీ నాయకుల మాట చెల్లుబాటు అవుతోంది. మరి ఇటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు రాజ్యం వెళ్తున్నాయి కాబట్టి అందరూ గమనించాలా. అదే అదే మాదిరిగా sc, bc, ఎస్టీలు అయితే ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీలే బయటకు వచ్చి మాకు విలువ లేదు, గౌరవం లేదు, ఎందుకు ఈ పార్టీలో మాకు ఈ పదవులని వాళ్ళ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎంతమంది ఈరోజు డాక్టర్ సంజీవరావు గారు కర్నూలులో ఆయన మంచి డాక్టరు, ఆయన ఎంపీగా గెలిస్తే నా నేను కనీసం ఈ ఐదేళ్లలో మూడు సార్లు కూడా ముఖ్యమంత్రి గారిని కలవలేకపోయానని చెప్పి ఆయన ఈరోజు సభాముఖంగా పత్రికాముఖంగా తెలియజేశారంటే ఒక బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఆయన దగ్గర కానీ ఆయన పార్టీలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కానీ ఆయన వైసీపీ పార్టీలో కానీ ఏమాత్రం గౌరవం ఉందో అందరూ తెలుసుకోండి, తెలుసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. బీసీలు మా తెలుగుదేశం పార్టీకి ప్రధానంగా బీసీలు వెన్నెముక, బ్యాక్ బోన్ క్యాస్ట్ అంతా కూడా మా మా పార్టీకి తెలుగుదేశం పార్టీకి బీసీలే. బీసీ సోదరులకు ఈ సభాముఖంగా నేను ఇచ్చేటువంటి పిలుపు ఏంటంటే తెలుసుకోండి, మన కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, మనల్ని ఉద్ధరించడానికి వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏదైనా కొద్దో గొప్ప మేలు జరిగింది, మనం గౌరవంగా బతుకుతున్నామంటే అది తెలుగుదేశం పార్టీ వల్ల మాత్రమే సాధ్యమైంది తప్ప వేరే ఏ ఇతర పార్టీ కూడా మనల్ని ఏమీ చిన్న పూచికపుల్లంత పని కూడా మనకు మేలు కూడా చేయలేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆదరణ పథకం కింద చేతులు చేతి వృత్తుల వాళ్ళందరికీ వాళ్ళ పనిముట్లు సబ్సిడీతో సరఫరా చేయడం జరిగింది. ట్రై సైకిళ్ళు పంపిణీ చేశారు. పిల్లలకు స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలకు సైకిళ్ళు ఉచితంగా సైకిళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఈ రకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. అదే మాదిరిగా పదవిలోకి వచ్చిన తర్వాత పక్క రాష్ట్రంలో చూస్తే జయలలిత గారు పెట్టినటువంటి అమ్మ క్యాంటీన్స్ని ఆ కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి వాళ్ళిద్దరి పార్టీలకు పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటది, అయినా కూడా ప్రజలకు ఉపయోగపడుతుంది కాబట్టి జయలలిత గారి పేరు మీదనే ఆయన అమ్మ క్యాంటీన్లను కొనసాగించారు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి. మరి ఈయన ఆయన పేరు పెట్టుకోవచ్చు, మీ తండ్రి పేరు పెట్టుకో, ఏమైనా పెట్టుకో, పేదలకు పట్టడన్నం, కడుపు మంట చల్లార్చేటట్టుకు ఐదు రూపాయలతో పట్టడన్నం పెడితే దాన్ని నిర్ద్వందంగా మూసేసి నిర్ద్వందంగా కూల్చివేతలకు దిగి నువ్వు చేసావంటే ఎంత కఠినమైన మనసు నీది, ఎంత కఠినమైనటువంటి నీకు పేద ప్రజలంటే ప్రేమ ఉందా? ఇదే సాక్ష్యం నీ యొక్క దమనకాండకి, దురాఘాతాలకు ఇంతకంటే సాక్ష్యం లేదు. కానీ కనిగిరిలో మా ఇన్ఛార్జ్ ఉగ్ర నరసింహారెడ్డి గారు పట్టుదలగా మీరు ఏం చేస్తారని చెప్పి ఆయన సొంత నిధులతో ఆయన సొంత నిధులతో పాటుగా కార్యకర్తల సహకారంతో, దాతల సహకారంతో గత మూడు వందల అరవై ఐదు రోజులుగా నిరాఘాటంగా అన్నా క్యాంటీన్ను నిర్వహిస్తున్నారు. దానికి మేమందరం కూడా ఎంతో సహ ఎంతో సంతోషపడాం.
పేద ప్రజలకు అండగా నిలిచిన సందర్భం. నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా కనిగిరి వచ్చిన సందర్భంలో మా ఉగ్ర నరసింహారెడ్డి గారిని అభినందించి ఆయనకు గుర్తుగా అక్కడ ఒక శిలాఫలకాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. ఏం చేయగలవు నువ్వు? ఏం సంకల్ప బలం గొప్పది మాది, మా పార్టీ సంకల్ప గొప్ప బలం ముందు నీ దురాగతాలకు ఇక సమాధి సమాధి కట్టే రోజు వచ్చింది, ముగింపు పలికే రోజు వచ్చింది. ఎక్కువ కాలం నీ ఆగడాలు సాగవు. మా యొక్క చంద్రబాబు నాయుడు గారు పూరించినటువంటి సమర శంఖారావమే నీకు అంతిమయాత్ర శంఖారావం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై జై తెలుగుదేశం.
ఈరోజు రాష్ట్రంలో ఈ రాక్షస పాలన, ఈ అవినీతి పాలనని అంతమొందించడానికి రా కదలిరా ఈ రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు, janasena నాయకులు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఈ రాష్ట్రంలో బహిరంగ సభలు పెట్టి ప్రజలను చైతన్యం చేస్తూ ఈ రాష్ట్రంలో ఈ అరాచక ఈ అరాచక పాలనని అంతమొందించాలనేసి ఈ రాష్ట్రం అంతా తిరుగుతూ దిగ్విజయంగా సభలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మన కనిగిరి, మన జిల్లాలో కనిగిరిలో కూడా చాలా బాగా చాలా పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని రా కదిలిరా బహిరంగ సభని జయప్రదం చేయడం జరిగింది. అలాగే ఈరోజు రాష్ట్రంలో ఈ రావణ రావణ కాష్టంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఈ ముఖ్యమంత్రి ఎప్పుడెప్పుడు దిగిపోతారని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ప్రజలకు మద్దతుగా చంద్రబాబు నాయుడు గారు కానీ, కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్రం అంతా తిరిగి ప్రజల్ని చైతన్యం చేసి రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ janasena గెలిపించ గెలిపించాలి. ఈ ప్రజలకి ఈ పీడని విముక్తి కలిగించాలంటే తెలుగుదేశం పార్టీ janasena కూటమిని గెలిపించాలని చెప్పి ప్రజలు కూడా ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. ఎక్కడ సభలు పెట్టినా జనం పెద్ద సంఖ్యలో జనం వచ్చి తండోపతండాలుగా జనం వచ్చి మద్దతు తెలియపరుస్తూ మద్దతు తెలియపరుస్తూ ఉన్నారు. అలాగే ఈ రాష్ట్రంలో యువత గంజాయి మత్తులో తూగుతూ ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలు నుంచి ఇచ్చాపురం దాకా మన పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో అలివిగానే హామీలు ఇచ్చి ముద్దులు పెడతా, తల మీద నెత్తి పెడతా, నెత్తి నెత్తి మీద తల మీద చేయి మీద చేయి పెట్టి ముద్దులు పెడతా ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేసి మీ అందరికీ నేనున్నాను నేనున్నానని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీ నెరవేర్చిన పాపం పోలేదు. ఇతనికి రాష్ట్రంలో ఓటు హక్కు అడిగే హక్కే లేదు, ఓటు అడిగే హక్కే లేదు. కారణం ఏంటంటే మద్యపాన నిషేధం చేసి మేము ఓటు ఓటు అడగడానికి పోతానని చెప్పేసి అందరు అందరు రాష్ట్ర ప్రజలకి అతను చెప్పున్నాడు. నేను వచ్చే ఎలక్షన్లో మద్యపాన నిషేధం చేసి ఓటు ఓటు అడుగుతాను, లేకపోతే ఓటు అడగను అనే ఒక స్లోగన్ ఆయన ఇస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాల్సింది, యువత, నిరుద్యోగ యువత కానీ, SC st మైనార్టీ సోదరులు అందరూ కూడా తెలుసుకోవాల్సిందంటే ఈ రాష్ట్రంలో ఇవన్నీ కూడా దొంగ హామీలు, దొంగ అబద్ధాలు తప్పితే ఈ ఎంప్లాయీస్ కూడా ఇదే మాట చెప్పండి, నేను సిపిఎస్ రద్దు చేస్తాను, మీకు అరియర్స్ ఇస్తాను, డిఏలు ఇస్తాను, మిమ్మల్ని మంచిగా చూసుకుంటాను. ఈ ఎంప్లాయీస్ కూడా ఈ రాష్ట్రంలో ప్రతిరోజు రోడ్డు ఎక్కుతా ఉన్నా కానీ ఎస్మాలు పెట్టి, వాళ్ళ నిర్బంధాలు పెట్టి, ఒకవేళ వాళ్ళు యూనియన్ తరపున విజయవాడలో కానీ ఎక్కడైనా మీటింగ్ పెట్టుకుంటే పోకుండా వాళ్ళని కూడా నిర్బంధించి రకరకాల ఇబ్బందులు పెట్టి ఈ రాష్ట్రంలో ఏ ఒక్క ప్రజానీకం, రైతాంగం కానీ, యువత కానీ, నిరుద్యోగ యువత కానీ, ఉద్యోగస్తులు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, SC ST BC minority సోదరులు కానీ అందరూ కూడా ఈ రాష్ట్రంలో ముక్తకంఠంగా ఈ ఈ రావణాసురుడిని వధించాలి, ఈ ప్రభుత్వాన్ని నించాలి. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సమక్షంలో వచ్చే కూటమి తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉన్నారు. అందులో ఈ ప్రజలు కూడా, మీరు కూడా ఈ పత్రికా విలేకరులు మీ పాత్ర కూడా ఉంది. మీరు కూడా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి మీ వంతు మీరు కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ ఏదన్నా కంపెనీ రాష్ట్రానికి యువతకి ఏదైనా కంపెనీలు వస్తే కంపెనీలు కూడా పక్క రాష్ట్రాలు పారిపోతూ ఉన్నాయి. కియా కాంచి మొదలు పెట్టుకుంటే కియా తీసుకొస్తే కియా పక్కన అనుబంధ సంఘ అనుబంధ కంపెనీలు ముప్పై ఆరు కంపెనీలు వస్తే వాళ్ళు మన పెనుగొండ బార్డర్ దాటి కర్ణాటక బార్డర్ చిక్బల్లాపూర్లో ముప్పై ఆరు కంపెనీలు పెట్టుకుంటే మనకు వచ్చే జీఎస్టీ పోయింది, మనకు రాబడి పోయింది, ఉద్యోగస్తులు ఉద్యోగాలు లేక కర్ణాటక పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయి కానీ మన రాష్ట్ర పిల్లలకు ఉద్యోగాలు లేవు. అలాగే అలాగే అమరరాజా బ్యాటరీస్ తొమ్మిది వేల ఐదు వందల కోట్లు పెట్టి అమరరాజా బ్యాటరీ పెడితే చాలా పెద్ద సంస్థ, హై హైలీ ట్యాక్స్ పేయర్ మన ఇండియాలోనే అతను. అలాంటి అతను కూడా ఇబ్బంది పెట్టి నిర్బంధించి అతన్ని పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయే బాధ్యత తీసుకొచ్చారంటే, అలాగే మన రామాయపట్నంలో ఏషియన్ పేపర్ మిల్లు ఇరవై నాలుగు వేల కోట్ల పేపర్ పేపర్ ఇరవై నాలుగు వేల కోట్లతోటి పేపర్ మిల్లు వస్తే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి శంకుస్థాపన కూడా చేస్తే వాళ్ళ వాళ్ళని కూడా ఇది అదిరించి బెదిరించి వాళ్ళ వాళ్ళ దగ్గర డబ్బులు వాటాలు అడిగితే వాళ్ళు పక్క రాష్ట్రానికి పారిపోయే పరిస్థితి వచ్చిందంటే ఈ రాష్ట్రం ఏ విధంగా ఉందో ఒకసారి రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాలి. రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దుర్మార్గ పాలన అంతమొందించాలంటే, మనకి అందరూ సుభిక్షంగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమి ఎట్టి పరిస్థితుల్లో రాబోయే ఎలక్షన్లో ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి అలా కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ రోజుల్లో మన రైతులతో రైతులకి పాస్బుక్లు అని చెప్పేసి భూ టైటిల్ టైట్ భూ హక్కు పత్రం అంట. ఆ పత్రం మీద పెద్ద ఫోటో వేసుకున్నాడు, ఆయన ఫోటో వేసుకున్నాడు. దాంట్లో చూస్తే ఆరు సర్వే నెంబర్లు ఉంటే నాలుగు సర్వే నెంబర్లు రెండు సర్వే నెంబర్లు లేవు. ఏంటంటే అవి పెండింగ్ పెండింగ్ ఏంటంటే తర్వాత చూస్తారంట. తర్వాత చూసి ఏంది అయ్యి మన భూములకి మా ఇల్లు మా తాతలు ఇచ్చిన భూములు అయ్యి ఇతను ఎవరు చెప్పడానికి ఇతను ఫోటో వేసుకుంటాడు. ఆ రాళ్ళు రాళ్ళు చూస్తేనే హద్దురాళ్ళు బాస్తారు, వాళ్ళ రాళ్ళు బాస్తారు. ఇదేందో అర్థం కాదు, ఎక్కడ లేదు. కోర్టులు లేవు, న్యాయస్థానం లేవంటారు, ఆర్డీఓ సార్లు అంటాడు. ఇదంతా కూడా దుర్మార్గం. ఈ రాష్ట్రంలో చట్టం, న్యాయం, ధర్మం లేనే లేదు. దయచేసి రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకోవాలి. అతి త్వరలో ఈ ప్రభుత్వాన్ని గద్దెదించి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమిని తెలుగుదేశం పార్టీ గెలిపించాల్సింది కోరుకుంటూ తెలియజేసుకున్నా. జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్.
ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం చంద్ర మా అధ్యక్షులు ప్రారంభించినటువంటి రా కదలిరా ప్రోగ్రాం యొక్క విజయ సంకేతంగా ముందుకెళ్తుంది. దాని గురించి అందరూ ప్రజలు మాట్లాడుకుంటున్నారు. రాబోయేది తెలుగుదేశం janasena ప్రభుత్వం మాత్రమే. ఈ వైసీపీ పాలనలో ప్రజలు ఎన్ని అష్ట కష్టాలు పడుతున్నారో రోజు రోజు అందరూ చూస్తున్నారు. అదేవిధంగా మహిళలు కానీ, లేకపోతే డై రోజు వేతనాలకు వెళ్ళే కూలీ వారు కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, అందరు ఎంప్లాయీస్, ప్రైవేట్ వర్కర్స్ కానీ అందరూ ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ మైనింగ్ మాఫియా కానీ, ఇసుక దందాలు కానీ ఇవన్నీ పోవాలంటే janasena తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి.
అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఏ ఒక్క అభివృద్ధి పని జరిగిందా అని తెలుగుదేశం పార్టీ తరఫున మేము అడుగుతున్నాము. ఇంతమంది నాయకులు జిల్లాలో మేము ఇన్ని సీట్లు గెలిచాం, ఇన్ని సీట్లు గెలిచాం చెప్పుకుంటున్నారే, ఏ ఒక్క అభివృద్ధి పని చేశారా ఎక్కడైనా జిల్లాలో? మీరేమైనా ప్రెస్కి ముందుకొచ్చి మాట్లాడే దమ్ముందా ఏ నాయకుడికైనా నేను అడుగుతున్నాను. అదేవిధంగా నిన్నటిదాకా లోకల్లో ఒక నాయకుడు చెప్పుకున్నాడు, ప్రకాశం జిల్లాలో నేను తలుచుకుంటే ఆ తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తా అన్నాడు. ఇవాళ అతని పరిస్థితి ఏందనేది అతనికే వదిలేస్తున్నాము. అదేవిధంగా జిల్లాలో ఉన్న నాయకులందరూ కలిసి ఏ ఒక్క రామాయపట్నం పోర్టు కానీ డెవలప్మెంట్ కానీ ఎలుగొండ ప్రాజెక్టు గురించి కానీ ఏ రోజైనా మీరు అసెంబ్లీలో మాట్లాడే దమ్ముందా మీకు? అసలు మీకు ప్రజలు ఓట్లేసి గెలిపించి మిమ్మల్ని అసెంబ్లీకి పంపించారు. ఏ రోజైనా ఒక ప్రశ్న మా జిల్లాలో పలానా అభివృద్ధి పనులు జరగలేదు, మా ఏ నియోజకవర్గంలో పలానా పని పెండింగ్ ఉందని అడిగే దమ్ము మీకుందా మీ నాయకుడి దగ్గర అని అడుగుతున్నా. జగన్కి ఒకే ఒక్క ప్రశ్న చెప్తున్నా, నూట నూట యాభై ఒక్క సీట్లతో మీకు అధికారం ఇచ్చింది కదా ప్రభుత్వం. ఈరోజు అంత ఈరోజు పలానా కాన్స్టిట్యున్సీలో పలానా నియోజకవర్గంలో క్యాండిడేట్ని పెట్టుకోలేని స్థితికి నువ్వు దిగజారిపోయావు అంటే దాని ఉద్దేశం ఏంటంటే ప్రజలు మీకు ముందుగానే చరమగీతం పాడుతున్నారని మీకు అర్థమైపోయింది. సో దీన్ని బట్టి మీకు అర్థమయ్యేది ఏంటంటే రాబోయే తెలుగుదేశం janasena ప్రభుత్వం కాబట్టి అందరూ గమనించి రేపొద్దున అధికారాన్ని తెచ్చి తమ మంచి సుపరిపాలనకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జనార్దన్ గారు.